అవి ఏందో కాయ తెచ్చినా కాల్చేకంటే ఏం కాయ అమ్మాయి అక్క?
ఏం కాయ తెచ్చినావు అమ్మాయి అక్క?
ఏందో వస్తానే అది కాల్చుకొని తినాలా అంటే.
పచ్చడి.
తినేది కాదు
పచ్చడికా?
అది, ఎరుపుకాయ.
ఎర్రి పుచ్చకాయనా? ఎర్రి పుచ్చకాయ ఏంది? ఎర్రి పుచ్చకాయ ఏంది?
ఎరుపుకాయ తాలికి మెడ నొప్పి.
మేడ నొప్పుకా? ఓ ముండ్లు ముండ్లు ఉండేదా? అబ్బా.
లేదా?
ఇప్పుడు మా అక్క చెప్తున్నాడే నాయన, అన్ని దాంట్లో వస్తాయి పొద్దున. ఓయమ్మ, వాళ్ళు చూసిన వాళ్ళు ఏం కను దావులు అడుగుతారేమో, రోజు వాళ్ళ ఇంటికి నూనె పోతున్నా అంట, కురాకు పోతున్నా అంట.
కురాకులు చేసుకోలేదా?
వాళ్ళు పెట్టినారమ్మా ఎన్ని ఏం చేస్తావులేమ్మా, బతకలేని శకాలు. నాకు ఎక్కువ
లేదండి, అమ్మ యొక్క కారాలైనా కూరలైనా తాలింపులైనా బాగా చేస్తుందండి. ఏమో అండి, అమ్మాయి యొక్క చెప్తుంటే మాత్రం ఇక్కడ అవి అరుస్తున్నాయండి.
పందులు కూడా అమ్మాయి ఒక్కటేను.
అదే అదే అండి, అదే పందులు కూడా అమ్మాయి అక్కే అండి. చెప్పమన్నది చెప్తున్నాను నేను, చెప్పమంటేనే చెప్తాను.
చెప్పమంటేనే చెప్తానా? ఆ పై తిరిగేది కూడా అమ్మాయి అక్కయ్య.
అవి అరుస్తున్నాయండి, అమ్మాయి యొక్క పందులు అనగానే అరుస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. బాబుకి అయితే ఇప్పుడు కొంచెం హెల్త్ అయితే బాగుందండి, అందుకే బాగా ఆడుకుంటున్నాడు కదా నాన్న.
అంటున్నాడు చూడండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు నేను, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 hi. అది ఇప్పుడైతే బాబుకైతే బాగుందండి. హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత వైరల్ ఫీవర్స్ ఒకటి, ఇంకోటి ఏంటంటే ఫుడ్ ఏదైనా సరే బయట నుంచి తెచ్చినప్పుడు కొంచెం వాష్ చేసి ఇవ్వమని చెప్పినారనమాట. అంటే మేము తెచ్చేది ఎక్కువ ఫ్రూట్సే, అది దానివల్ల కొంచెం అయితే ఇబ్బంది అయిందండి. ఇంకొక 2-3 డేస్ వరకు అయితే సిరప్లు, జెల్లు కొంచెము చూడండి క్లాస్ పెడతాం అట్లాంటివి ఇవ్వమని చెప్పినారనమాట.
క్లాప్స్ కొడుతున్నా. అబ్బా,
క్లాప్స్ సిగ్గుపడ్డారు చూడండి. అది ఇప్పుడైతే బాబుకైతే బాగుందండి.
ఏదన్నా అట్లా చేయాలంటే
మంచి బ్లెస్సింగ్ అయితే ఇచ్చినారండి. చాలా మందికి అయితే రుణపడి ఉంటాము.
thanks. బాగుందా?
బాగుందండి, బాగుంది.
బాగుందా?
అమ్మ కొడుకు అండి వీడు, అమ్మ కొడుకు. మా మమ్మీ గారు అయితే నాన్న కూతురు అండి. మా మమ్మీ గారు పెదనాన్న దగ్గర ఉన్నదనమాట.
అబ్బో,
పెదనాన్న దగ్గర బాగుంటది, నా దగ్గర బాగుంటది మా మమ్మీ గారు. టీ పోసాం అబ్బా.
పోసిన.
ఆ ప్లేట్ అయితే తీసుకుందండి, టీ అయితే పోసేసింది అనమాట. నిండుగా ఉన్నాయి చూడండి టీ గ్లాసులు మాత్రం. ఎంతమంది ఉన్నారో మీరే కౌంట్ చేయండి. 2, 3, ఇంకెన్ని ఉన్నాయి? 4, ఇంకొకటి కూడా పక్కన ఉంది. ఎవరిది అది?
పెడతా పెడతా.
ఇప్పుడు టీ తోటే మనం జర్నీ చేసి పోదామండి. ఎవరెవరు ఉన్నారు మన ఇంటికి ఎవరెవరు వచ్చినారు ఇప్పుడైతే చూద్దాము. పాపా పాప ఇది సాయంత్రం టైం బ్లాగ్ అండి. అది లతను ఫాలో అయ్యి వెళ్ళిపోదాం. లత ఎక్కడికి వెళ్తుందో మనం అక్కడికి వెళ్దాం, అంతే కదా ధనుష? Hello hello hello,
ఏ మమ్మీ గారు బయట ఉందిరా.
మమ్మీ గారి దగ్గరికి వస్తున్నాం మేము.
చుట్టాలకి ఇచ్చినట్టుంది.
అది మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ.
ఇవి కూడా పెట్టినారా
ఏంది?
దాంతో?
ఆహా, మేము పెట్టలే అమ్మాయి అక్క.
హాయ్ చెప్తుంది.
Mummy hi mummy.
Hi చెప్పమ్మా.
ఓయమ్మా,
డాడీకి హాయ్ చెప్పు.
Mummy hi hi hi. మా మమ్మీ గారు పడుకొని లేచిందండి.
చెప్పు, వాళ్ళ అత్త వచ్చింది.
అత్త వచ్చిందని అందరికీ తెలుసు.
తీసుకోమా.
తీసుకొచ్చినా నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఏందబ్బా మనం అత్త వచ్చిందని మళ్ళీ సపరేట్గా ఏమన్నా చెప్పాలనా?
ఏం అవసరం లేదు.
అత్త ఎప్పుడు వస్తానే ఉంటది కాబట్టి మనం మళ్ళీ మెన్షన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదనమాట.
నీకా?
నిన్న దెబ్బకెళ్ళింది నేను.
నిన్న ఏమైందంటే సాయంత్రము అది చూడండి, ఇప్పుడు తనే గుర్తు చేసింది. వంట చేసే టయానికి ఇంటికాడికి అయితే వచ్చిందనమాట. ఆయిల్ మర్చిపోయింది, అంగడికి పోయి సరుకులు తీసుకొని వచ్చేటప్పుడు
మళ్ళా అత్త నూనె లేదు, ఏం లేదు.
అయితే అయితే లేట్ అయిపోయింది అనమాట.
నువ్వైనా నువ్వు పెట్టాకు తల్లి, నీకు బుద్ధి తక్కువైంది.
నైట్ అయిందని నూనె పొద్దున్నే పోతాను, నూనె కోసం వచ్చింది. నూనె ఇచ్చే టయానికి ఏం చేసిన అంటే మా మమ్మీ గారు వాళ్ళ అత్తని చూడగానే పరిగెత్తుకుంటూ పోతుంది అనమాట. పరిగెత్తుకుంటూ పోవడంలో ఆ డోర్ దగ్గర ఉండేది తట్టుకొని కింద పడింది. పడగానే పాపం చాలా ఫీల్ అయిపోయిందండి, నా వల్లనే పాప పడిపోయిందని నూనె గీనె ఏమొద్దనుకొని వెళ్ళిపోయింది. అది మమ్మీ గారు పోతుంది.
సరిగా ఉందంట.
అదండి మా మమ్మీ గాడైనా మా మమ్మీ గాడైనా అమ్మాయి అక్క వచ్చిందంటే, అంటే వీళ్ళకి అత్త అవుతుంది, మాకు అక్క అవుతుంది. ఆమె వచ్చిందంటే మాత్రం పరిగెత్తుకుంటూ పోతారు, అరుతారు. ఆమె ఎక్కడికైనా వెళ్ళిపోయినా కూడా. అంకితకి ఇచ్చినావు బట్టి
ఇచ్చేసేసిన.
అదే లడ్డు, ఏ లడ్డు ఏం చేస్తున్నావు లడ్డు? అది మా మమ్మీ గారు అయితే బయట ఆడుకుంటున్నాడండి. నేను కొంచెం ఒంట్లో నలతగా ఉంది కాబట్టి సంక అయితే దిగట్లేదు అనమాట. అందుకోసమే ఎత్తుకొని తింపుతా ఉన్నా కదా కదా యతాంశ. ఇప్పుడే లేచినారండి, ఇద్దరు పడుకొని లేచినారనమాట. టీ తాగండి తాగండి. నా టీ ఏడ పెట్టినారు? ఆహా, ఆడ పెట్టింది అనమాట లతది నాది. నేను బ్లాగ్ తీస్తున్నా కాబట్టి లత టీ నా టీ. యా మీ అమ్మ కనబడింది అప్పుడే? మీ అమ్మ దగ్గర పోతావా? చూడండి ఫోన్లోంచి వాళ్ళ అమ్మ దగ్గర పోవాలంట. పో మీ అమ్మ దగ్గర పో. పోతావా? వీళ్ళిద్దరు ఆడుతున్నారు ఈడ. సాయంత్రం టైంలో మా ఇంటి ముందర అయితే చాలా విశాలంగా ఉంటుందండి. అది ఆడింది ఆట పాడింది పాట అన్నమాట. ఇట్లా సాయంత్రం టైంలో బయట కూర్చొని అట్లా కాఫీ తాగుతూ ఏదన్నా లేకపోతే మిర్చి బజ్జీ అట్లా తింటా ఉంటాం అన్నమాట. ఎప్పుడో ఒకసారి, అది కూడా రెగ్యులర్గా తింటాము అట్లా అని ఏం లేదండి. ఆ టైం దొరికినప్పుడు అంతే కదా, అంతే కదా తనిష. మీ అత్త మొన్న మిర్చి బజ్జీ తెచ్చింది, కట్ మిర్చి. మొన్న మేము మళ్ళా పోయినాం అమ్మాయి యొక్క కట్ మిర్చి కోసము.
ఎప్పుడు?
పోయే వరకు 9:30 అయిందిలే రాత్రి, అంగడే మూసేసినారు.
ఆహా, తెల్లవారు అనుకుంటా. మనం ఇక్కడికి పోయి వచ్చిన రోజు నేను పోయినలే.
9 వరకు ఉంటుంది.
9:30కు పోయినా నేను.
ఎప్పుడు పోతుంటారా?
ఓ మళ్ళా ఆడ సోడమ్మ చెట్టు కాడికి పోయి మళ్ళీ తీసుకొని వచ్చిన.
9కే ముంచేస్తారు. మన అనిపించలేదు.
అంత రాత్రే 9:30కు.
ఇంట్లోనే 9:30 అయింది. ఆడికి పోయి బజ్జీలు లేవని ఇంటికి వచ్చి మళ్ళా పోయినాడు.
ఇక ఆడ ఎన్ని ఉన్నాయి, ఒక 4 5 ఉన్నాయి, 2 బిగ్గాలు ఉన్నాయి అంతే. అవి తీసుకొని వచ్చేసిన నేను. అంత లేట్గా పోతే ఏడ దొరుకుతాయి. మా యతాంశ్ గాడు అయితే షిఫ్ట్ అయిపోయినాడు అండి, వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే షిఫ్ట్ అయిపోయినాడు.
మమ్మీ
వీళ్ళైతే ఏ ప్లేస్లో ఉండాలో ఆ ప్లేస్లోనే ఉన్నారనమాట. నేనైతే టీ తాగుతా అని మా హితాంశ్ గారిని వాళ్ళ అమ్మకి ఎట్లిద్దామా అనుకుంటున్నా. వాళ్ళ అమ్మని చూడగానే టక్మని వెళ్ళిపోయినాడు అనమాట.
మమ్మీగా ఇదో
అది
ఏం
అప్పుడు
ఇక్కడ అందరికి మేము బ్లాగ్స్ తీసి తీసి అలవాటు అయిపోయిందండి.
అమ్మలు అమ్మలు అమ్మలు
నార్మల్గా వీడియో తీస్తుంటే వీళ్ళు ఏదో యూట్యూబ్ కోసం వీడియో తీసుకుంటారని ఎవరు పట్టించుకోరు. నార్మల్గా అంతే అంతే కదబ్బా.
అంతే అంతే.
ఫస్ట్లో కొత్తలో అయితేనేమో చూస్తారనమాట, కొత్త కాబట్టి. ఇప్పుడు ఎవరు చూడరండి, మనం కెమెరా పట్టుకొని వీధంతా తిరిగినా కూడా ఎవరు చూడరు, అందరికి అలవాటు అయిపోయింది అంతే. కొత్తలో అయితే మమ్మీ
అయినా పెళ్ళైన కొత్తలో కొంచెం దిగులుగా అనేది, ఎవరు పక్కన మాట్లాడే వాళ్ళు లేరే అని. పిల్లలు పుట్టిన తర్వాత మాకు అమ్మాయి అక్కనే బాగా.
పిల్లలకి అత్త అయితే దొరికిందండి లాస్ట్.
నా వల్ల
మమ్మీ, ఓ మమ్మీ,
యావల్లా పోతావు, యావల్లా పోయినా నువ్వు వీడికి రావాల్సిందే.
ఏం చేస్తున్నావు చెప్పు? ఓ అంటుంది చూడు, బెదిరిస్తుంది.
నేను ఆ వల్ల పోతున్నాలే. ఇంకా
ఆ వల్ల ఏముంది అమ్మాయి అక్క, అన్ని ఏం లేదు, ఖాళీ ప్లేసే ఉంది కదా అమ్మాయి అక్క.
ఆ వల్ల చేసుకుంటా పోతా దూరంగా.
ఏ వల్ల వేరే ఊరికి పోతావా? అదేంది గుమ్మడి ఇత్తనమా ఏంది ఇత్తనాలా? అమాయకనే వేసి ఉంటుంది ఇత్తనాలు అయితే.
నేను ఆ రోజు ఇక్కడ నేనే
అవి ఏందో కాయ తెచ్చినా కాల్చేకంటే ఏం కాయ అమ్మాయి అక్క?
ఏం కాయ తెచ్చిన అమ్మాయి అక్క?
ఏందో వస్తానే అది కాల్చుకొని తినాలా అంటే.
పచ్చడి.
తినేది కాదు,
పచ్చడికా?
అది ఎరుపుతా
ఎర్రి పుచ్చకాయనా? ఎర్రి పుచ్చకాయ ఏంది? ఎర్రి పుచ్చకాయ ఏంది?
ఎరుపుకాయ కాలికి మెడ నొప్పి
మేడ నొప్పికా? టీ ఉందేమో చూడు బన్నీ పక్కన మామది. అది మమ్మీగా ఎర్రి పుచ్చకాయ అంటండి, కాళ్ళ నొప్పులకు బాగా పనిచేస్తుంటే. అంటే ఏం చేయాలి, దాన్ని ఉడకబెట్టి పెట్టుకోవాలా?
జగన్ పెట్టుకోవాలి అగ్గిలో.
పెట్టి
కాలేకి పెట్టుకోవాలా?
అది కాల్తే కట్టుకోవాలి.
ఆహా,
దంచి
దంచి కాలు కట్టుకోవాలనా? ఎర్రి పుచ్చకాయ పెద్దదా చిన్నదా కాయ? లెక్క పెట్టి తెచ్చినావా ఫ్రీగానా?
పెరకట్టినాడు మామూలుగా
అది చెట్లకు కాస్తుంది ఎరిపుస్తాయి.
ఓహా, ముండ్లు ముండ్లు ఉండేదా? అబ్బా
మామూలుగా
అది ఇంకొకటి ఏం తెలుసా, నొప్పి తగ్గనీకి కాల్చి కట్టాల.
ఓ నాయన. పెరగనీకైతే
నొప్పి ఎప్పుడు రాకుండా ఉండాలంటే కాల్చుకొని తినాలా.
తినాలా? వద్దులే అట్లాంటివి చెప్పకు, కాల్చుకొని తిన్నా తింటది. మళ్ళీ పొద్దున్న లేకపోతే లేని పీకలాటేందుకు, అంతే కదా.
మీరు చెప్పినట్టు తిన్నా.
చెప్పినా తిన్నా అంటావు ఖచ్చితంగా నువ్వు. రారా అయితే రారా.
మమ్మీ
అమ్మా మా అన్న చెప్పడం అమ్మాయి ఖచ్చితంగా చేస్తుందండి, కాల్చుకొని తిన్నా తింటది.
ఓ మమ్మీ,
యాడికి మా?
అంటే టీ అందరి ఇళ్లలో టేస్ట్ ఎక్కువనే ఉంటది. సాయంత్రం టైంలో ఇట్లా బయట కూర్చొని తాగుతుంటే ఇంకా టేస్ట్ బాగుంటది అనమాట. నార్మల్గా ఇళ్లలో తాగే కంటే కూడా ఇట్లా ఇంటి ముందర సరదాగా కూర్చొని తాగుతుంటే ఆ హ్యాపీనెస్సే వేరుంటది. అమ్మాయి యొక్క ఆల్రెడీ హ్యాపీనెస్ అర్థమైపోయింది అనమాట. చూడండి, ఏదో లతకు సైగ చేస్తుంది.
నాకేం చేయాలి?
అంతే కదా అమ్మాయి అక్క?
రాత్రికి బజ్జీలు తెచ్చుకుందాం మన ఇద్దరం అంటుంది.
తెచ్చుకోండి.
ఆయన చూడు, అక్కడ గుద్ద ఆవుల మకం పెట్టి చూస్తుంది.
వాళ్ళిద్దరు ఆడ ఆడుకుంటున్నారు. పాస్ పోసినారా చిన్న? ఆహా.
రానా?
అమ్మాయి యొక్క చీర ఉంది ఆడ వెయ్యి. ఆగు, నానబెట్టినేటి.
అది అంకిత డ్రెస్.
అది కాదు, నానబెట్టినేటి. అంకిత డ్రెస్ జోలికి ఎందుకు పోతాం మనం?
బట్టలు నానబెట్టినావా?
పని చేస్తున్నా పాపా పా.
చీరలు ఉంటే నేను అది
అంటే అంకిత అంటే కాస్ట్లీ అవన్నీ.
అవి మూడు జతలు ఉన్నాయి.
పా మమ్మీ
నిలదీయడానికా?
పిల్లలను పిలుచు.
దా మమ్మీ రా.
హాయ్ చెప్పండి,
మమ్మీ గారా.
మళ్ళా దండి పెట్టేది కూకోలేదు
హాయ్ చెప్పండి.
బజ్జీలు అన్ని చేస్తావే నువ్వు, బజ్జీలు ఎందుకు చేయవు?
కాదు. నాకు రాదు, నాకు రాదు.
అవా అమ్మాయి యొక్క బజ్జీలు చేయవు నువ్వు? అవునా? లే,
వస్తాయిలే, మా పెట్టబడతాదని అట.
అది అది కరెక్టే చెప్పినావు అబ్బా.
ఏం చాచి రాదు, రాదు,
దేవుని సాధ్యంత.
నీకు నిజంగా బజ్జీలు చేయడం రాదా?
దోశ వచ్చేది కూడా రాదా?
రాదు.
దోశ వచ్చేది కూడా రాదా?
అడుగు మళ్ళీ నాకే రావు.
అందుకే మొన్న నన్నే దోశ పిండి తెచ్చి పోయమన్నావు. ఆహాహా.
మా ఇమ్మన్నా వస్తా.
నేను పెనం లేదేమో పోయమన్నావేమో అని నేను అనుకుంటున్నా.
కారం దంచమంటే దంచిస్తా కానీ దోశ పోసి రాదు.
ఆహా, మా మమ్మీ చూడండి
చపాతి కూడా రాకుండా ఉన్నది నాకు.
ఆ బట్టల స్టాండ్ కిందికైతే పోయింది.
అది నేర్చుకున్నా అంతే.
కూర్చో కూర్చోని.
చపాతి నేర్చుకున్నావు.
దామా రా బా, బయటికి రా, బయటికి రామా.
అసలు నాకు కురాకులు చేసేదే రాదేంగా నా పెళ్ళైనది. ఈ నడవ మైమి ఏమని పుట్టిందో ఈ బయట పనులు పోయేటి నుంచి నేర్చుకున్నా.
ఆహా, వంటలు
మైమని పుట్టా
అబ్బే
కారాలు అయితే బాగా చేస్తుంది మా మమ్మీ గారు అయితే అబ్బి అని పిలుస్తుందండి. ఏమో
అంటే కారాలే నా కురాకులు బాగుండవా?
బట్టల స్టాండ్. నువ్వేం కూరగాయలు చేసావు అమ్మాయి అక్క?
ఏం చేయలేదా?
అన్ని మాయే కదా.
ఏం చేయలేదా?
ఇప్పుడు మా అత్త చెప్తున్నాడే నాయన తగ్గి అన్ని దాంట్లో వస్తాయి పొద్దున. ఓయమ్మ వాళ్ళు చూసిన వాళ్ళు ఏం కను రావులు అడుగుతారేమో, రోజు వాళ్ళ ఇంటికి నూనె పోతున్నా అంట, కురాకులు పోతున్నా అంట.
కూరాకులు చేసుకోలేదా?
వాళ్ళు పెట్టినారమ్మా ఎన్ని ఏం చేస్తావులేమ్మా, బతకలేని శకాలు అవి. నాకు చెప్పాలి.
లేదండి, అమ్మాయి యొక్క కారాలైనా కూరలైనా తాలింపులైనా బాగా చేస్తుందండి. ఏమో అండి, అమ్మాయి యొక్క చెప్తుంటే మాత్రం ఇక్కడ అవి అరుస్తున్నాయండి.
పందులు కూడా అమ్మాయి ఒక్కటేను.
అదే అదే అండి, అదే పందులు కూడా అమ్మాయి అక్కే అండి. చెప్పమన్నది చెప్తున్నాను నేను, చెప్పమంటేనే చెప్తాను.
అంటే చెప్పమంటేనే చెప్తావా? ఆ పై తిరిగేది కూడా అమ్మాయి ఒక్కటే.
అవి అరుస్తున్నాయండి అమ్మాయి యొక్క
ఏంటి స్వామి?
వంగాలు
పందులు అనగానే అరుస్తున్నాయి. స్టాండ్ కింద అయితే మా బుజ్జిగాళ్ళు అయితే ఆడుకుంటున్నారండి.
నువ్వేం చెప్తే అదే చెప్పేటట్టున్నావు.
ఇది మా వ్లాగ్ అండి. మా వ్లాగ్ అయితే హ్యాపీగా
కానీ అమ్మాయి అక్క చేసే వంటలో నూనెంకాయ నాకు ఇష్టం అంతే.
నూనె వంకాయ, నూనె వంకాయ అయితే బాగా చేస్తుందండి.
అది పాపం అడగకపోయినా చేస్తాను.
అవును, నేను అసలు వంకాయ తిన్ను, అట్లాంటిది నేనే నూనె వంకాయ తిన్నా ఆ పూట.
ఏం చేస్తున్నావు?
మా బుజ్జిగానికి అయితే ఇప్పుడైతే బాగుందండి. అందుకోసమే సాయంత్రం పూట చల్లగా ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాం మేము.
వద్దన వంకాయలు బాగుంది. ఈ తెచ్చుకునే అంటే ఏమన్నా దెంగ ఆ ఇడ్లీ నీకేమో బాగా లోపల మెత్తగా ముదురుగా.
Thank you, thank you so much. Me సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. మీరు కూడా ఇట్లా చల్లని సాయంత్రాన టీ ఎవరెవరు తాగుతున్నారో కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ అయితే చేయండి.
బాయ్ చెప్పు నాన్న.
మరి ఉంటాం. బాయ్.
బాయ్.
బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ చెప్పు నాన్న.
అది.